Finally sourdough bread recipe success అయిందండి. ఈ రెసిపీ త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను. ఈ Wednesday home made apple cider vinegar పెడతాము. మేబీ నెక్స్ట్ వీక్ పెట్టడానికి ట్రై చేస్తాము. బ్రెడ్స్లో సార్డో బ్రెడ్ అనేది చాలా హెల్దీ ప్లస్ ఎక్స్పెన్సివ్ కూడా. ఎందుకంటే ఈ బ్రెడ్ చేయాలంటే చిన్న కథ కాదు. నార్మల్గా మనకి స్టోర్లో దొరికే బ్రెడ్స్లో డ్రై ఈస్ట్ వేసి చేస్తారు. కానీ మనం అలా కాకుండా ఫెర్మెంట్ చేసి న్యాచురల్గా ఈస్ట్ని జనరేట్ చేసి తయారు చేస్తాము. సో దీనివల్ల మనకి బ్రెడ్ నుంచి మంచి న్యూట్రియంట్స్ వస్తాయి. ప్లస్ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. అలాగే గ్లూటెన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. జర్మనీలో అయితే ఎక్కువగా ఈ సార్డో బ్రెడ్స్నే తింటూ ఉంటారు. కాకపోతే మన వాళ్ళకి తెలియక సార్డో అనే పదం వదిలేసి ఓన్లీ బ్రెడ్స్ మాత్రమే తింటారు అని చెప్తారు. ఒకప్పుడు బ్రెడ్ని 3 to 4 ingredients వేసి చేసేవారు. కానీ ఇప్పుడు చూస్తే 10 to 15 ingredients వేసి చేస్తున్నారు. బ్రెడ్కి కావాల్సినవి తప్ప మిగతావన్నీ వేస్తున్నారు. ఈ బ్రెడ్ని అయితే నేను జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను.